హాయ్, నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల అటు గూడెలలో కానీ అటు కోల్డ్ స్టోరేజ్ ప్లాట్ఫారాల మీద, ఏసీలలో ప్లాట్ఫారాల మీద కొంత నాన్ ఏసీ సరుకులు అమ్మకాలకైతే దిగడం జరిగిందండి. సరుకులు ఎంత అనేది చెప్పలేము, ఎందుకంటే దగ్గర దగ్గరగా చుట్టూరు ఎటు చూసినా కానీ ఐదారు కిలోమీటర్ల దూర పరిధిలో అక్కడక్కడ దిగటం జరిగింది. ఇన్నేం చెప్పలేం. కానీ ఏసీలు ఏమన్నా అమ్మకాలు జరిగినాయా, నాన్ ఏసీలేనా, నాన్ ఏసీలు క్వాలిటీలు ఎలాగున్నాయి, వాటి మార్కెట్ ధరలు ఎలాగున్నాయి, ఈరోజు డేట్తో సహా మీకు వివరించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా ధరలు చూసేద్దాం. ముందుగా డేట్ చూసుకుంటే మే పదహారు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. ఈ గురువారం సరుకులు వచ్చిన తీరు చూస్తే నిన్నటికంటే కొద్దిగా మెరుగ్గానే వచ్చినాయండి. కొద్ది గొప్ప సరుకులు అటు ప్రకాశం, పల్నాడు వైపు నుంచి ఆ సరుకులు క్వాలిటీలు ఏ విధంగా ఉండే, ధరలు ఏ విధంగా ఉండే చూసేద్దాం. మీరు వీడియోలో కూడా చూడొచ్చు, అక్కడక్కడ బిట్లుగా వ్యాపారాలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు వ్యాపారస్తులు ఏ విధంగా వస్తున్నారు, ఖరీదులు ఏ విధంగా జరిగినాయి అనేది కూడా. ఇంతకుముందు అంటే యాడ్లో ఒక్కసాటే ఉండేది కాబట్టి ఇప్పుడు అంతా తిరగాల, మొత్తం కూడా తిరిగి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సెలవులైనా సరే మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. సెలవుల్లో కూడా మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది, మీకు ఎంతో ఉపయోగపడుతుందండి. ఇంకా మార్కెట్ ముందుగా క్వాలిటీలు అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ యార్డ్కి అయితే రావట్లేదండి, కొన్ని మిర్చి రకాలే వస్తున్నాయి. క్వాలిటీలు అయితే ఈ విధంగా, వాటి ధరలు ఈ విధంగా. ముందు త్రీ థర్టీ ఫోర్ చూస్తే అటు మీడియం మీడియం బెస్ట్ అండి. లో మీడియాలు సంబంధించి బాగా కచ్చడా రకాలు అంటే కొంచెం ఆకుపొట్టు అన్ని రకాలకు సంబంధించి సేల్స్ అనేది పెద్దగా అడవడ ఉండట్లేదండి. సైజు తక్కువైన రంగులు ఉంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు సేల్స్ పరంగా బాగుండయి. ఈరోజు ఆ రకాలు చూద్దాం. ముందు తేజ చూసుకుంటే పన్నెండు వేల కాడి నుంచి లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు జరిగితే బెస్ట్ వరకు అయితే పదిహేడు పద్దెనిమిది ఆ రేంజ్లోనే ఉన్నాయండి. ఎక్కువగా సేల్స్ పరంగా మాట్లాడుకుంటే తేజాలు పదిహేను అంటే అటు మీడియం బెస్ట్లు, అటు మీడియం మీడియం బెస్ట్లు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు దాకా అయితే నేను మార్కెట్లో గూడెలలో చూశానండి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు కూడా అటు ఎనిమిది వేలు కాడి నుంచి తొమ్మిది వేలు కాడి నుంచి పదమూడు వేలు హైయెస్ట్ అయితే చూశాను. కొన్ని గూడెలలో నిన్నటి కంటే కూడా కొంచెం మూమెంట్ సరుకులుగా పరంగా కావచ్చు, వ్యాపారస్తుల పరంగా కావచ్చు, పెద్దగా అడావుడే అనిపించలేదండి.
సేల్స్ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉందండి. క్వాలిటీ ఉన్న మిర్చి, కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి సేల్స్ అనేది చాలా తక్కువ ఉంది. అన్ని మిర్చి రకాలు కూడా రావట్లేదు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ అయితే అటు ఎనిమిది వేల కాంచి పదమూడు వేలు దాకా జరిగితే, ఇంకా సీడ్ రకాలకు సంబంధించి త్రీ ఫోర్ వన్ పెద్దగా ఈగురు పిక్కులు కనపడుతున్నాయండి. అవి కూడా తొమ్మిది పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. అటు నెంబర్ ఫైవ్లు కూడా కొన్ని మిర్చి రకాలు రైతులకు అవగాహన కోసం వీడియోలు తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. కొన్ని ఆరుమూరు ఆరుమూరు అయితే సేల్స్ పరంగా బాగుందండి. సైజు తక్కువైన రంగులు ఉంటే నేను చూసిన వరకు అయితే బెస్ట్ వరకు చూశాను. అటు మీడియం ఎనిమిది వేలు కానించి బెస్ట్ వరకు అయితే పన్నెండు వేల ఐదు వందల దాకా అయితే జరుగుతున్నాయి. తర్వాత ఇంకా నాందాడి సీడ్ రకాలకు సంబంధించి టూ సిక్స్ ఫోర్లు ఆ రకాలన్నీ కూడా అటు ఏడు ఎనిమిది వేలు కానించి అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు పదివేలు దాకా జరుగుతున్నాయి. మా నాకు గూడెలు మొత్తం కూడా తిరిగి చూసినప్పుడు అటు తేజాలు ఎక్కువ కనపడాయండి. సేల్స్ పరంగా తేజాలు బాగానే ఉంటున్నాయి. కాకపోతే క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉంది. మిగతా ఇంకా షార్క్ అయితే బెస్ట్ రకం మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. క్వాలిటీ పరంగా అటు పదివేలు కానించి మీడియం క్వాలిటీలు పదమూడు వేల ఐదు వందల దాకా అమ్మకాలు అయితే జరిగినాయి. ఇంకా డీడీలు ఈ రకాలైతే మార్కెట్లో కనపడలేదు. నెంబర్ ఫైవ్ కూడా అటు మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు కానించి పన్నెండు వేల ఐదు వందల దాకా జరగడం జరిగింది. సీడ్ రకాలు మీడియం రకాలు అన్ని మీడియం రకాలకు సంబంధించి సైజు తక్కువైన రంగులు ఉంటే అటు ఏడు వేలు కానించి పదివేలు దాకా అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే అంత హడావుడి స్పీడ్గా అనేది వ్యాపార లావాదేవీలు జరగట్లేదండి. క్వాలిటీలు ఎందుకంటే మెయిన్గా క్వాలిటీలు అడుగుతున్నారు, క్వాలిటీ మిర్చి అయితే లేదు. కొంతమంది రైస్ సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ కొన్ని స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కోల్డ్ స్టోరేజ్లో ఏసీ అమ్మకాలు జరుగుతున్నాయండి అని చెప్పని అడుగుతున్నారు. అమ్మకాలు అయితే ఏసీలలో అమ్మకాలు జరగట్లేదండి. కొంత కార్మికులు, ముఠా కార్మిక సోదరులు ఏసీలలో పనిచేసేవాళ్ళు కొంత ఎలక్షన్కి ఊర్లకు వెళ్ళటం జరిగింది. వాళ్ళు వస్తే కానీ ఏదైనా అవకాశాలు ఉంటే తీయటం జరిగింది. కొన్ని స్టోరేజ్లలో తీయట్లేదండి. నాన్ ఏసీ రకాలే కొంచెం బయట నుంచి వచ్చిన ఏసీ లేట్ ఏసీలు అవి కూడా లాస్ట్లో పెట్టినాయి. ఆ రకాల వ్యాపారాలు జరుగుతున్నాయి. తాలు కూడా తేజ తాలు అయితే అటు ఏడు వేలు కాంచి పదివేలు దాకా జరుగుతున్నాయి. మిగతా సీడ్ రకాల తాళన్నీ కూడా అటు నాలుగు వేలు కానించి ఆరు వేలు, ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు, ఆరుమూరు తాలు, షార్క్ తాలు ఈ తాలు జరుగుతున్నాయి. ఎరుపులైతే ఆ బుల్లెట్లు విషయానికి వస్తే అటు ఏడు వేలు కానించి పదివేల రకాలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు బుల్లెట్లు. నాన్ ఏసీ రకాలు కొన్ని రకాలు కనపడుతున్నాయి. కొంతమంది కర్నూలు వైపు నుంచి రైతు సోదరులు అడుగుతున్నారు డీడీలు ఏ విధంగా జరుగుతుందని. డీడీలు అయితే మార్కెట్లో అటు కర్నూలు వైపు నుంచి నాన్ ఏసీ రావట్లేదు, ఏసీలు అయితే డీడీలు కూడా అమ్మకాలకి అయితే పెడతలేదండి. ఏసీలకు సంబంధించి టోటల్గా అయితే ఏసీలు అయితే పెడతలేదు. నాన్ ఏసీ రకాలే కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ అవుతుంది. అది కూడా తేజ థర్టీ ఫోరు, ఆర్మూరు, షార్కులు ఇవి. ఇంకా రోమి టూ సిక్స్ కానీ అక్కడక్కడ మాత్రం సింజెంటా బ్యాడ్ కనపడిందండి. అటు ఏడు వేలు కానీ ఎనిమిది వేలు కానీ చిగురు పిక్కలు కొంచెం క్వాలిటీ మీడియం బెస్ట్లు బెస్ట్లు పదకొండు పదకొండు వేల ఎనిమిదిలో అక్కడ దాకా సింజెంటా బ్యాడీలు జరుగుతున్నాయి. కొంతమంది రైతులకు తెలియటం కోసం కొన్ని వీడియోలు తీయటం కూడా జరిగింది. నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. టోటల్గా మార్కెట్ చూసుకుంటే హడావుడిగా లోయెస్ట్ క్వాలిటీలు బాగా మీడియం, లో మీడియం, మీడియం కాక బాగా లో మీడియాలు అయితే సేల్స్ ఉండట్లేదండి. కొన్ని చోట్ల కొన్ని అక్కడక్కడ గూడాలలో వీడియోలు తీయడం జరిగింది. మీకు మీరు చూడొచ్చు. ఆ వీడియోలలో కూడా వ్యాపార లావాదేవీలు ఏ విధంగా జరుగుతున్నాయి, హడావుడిగా ఉందా మామూలుగా ఉందనేది. టోటల్గా అయితే ఇదండి. అన్ని రకాలు మార్కెట్ గూడాలకి రావట్లేదు సరుకులు. సరుకులు అయితే ఎస్టిమేషన్ చేయలేదు కానీ కొద్ది గొప్ప నిన్నటి మీద పర్లేదండి. నిన్న సేల్స్ బాగుంది, ఇవాళ సేల్స్గా అంత కనిపించలేదు. ఉన్న క్వాలిటీలలో కూడా మిర్చి రకాల్లో కూడా ఉన్న క్వాలిటీలు అది ఏ రకమైనా సరే క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉందండి. మీడియం రకాలకి పెద్దగా అడవడం కనపడతలేదు. ఇవ్వండి. ఇట్లానే తర్వాత కొన్ని రకాలు మీరు చూడొచ్చు. ఒక నాలుగైదు రకాలు ఆరేడు రకాలు వీడియోలు తీయటం జరిగింది. అవి రకాలు ఏ రకాలు, ధరలు ఎంత పడ్డాయి, మార్కెట్ ఏ విధంగా జరిగింది అనేది మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎప్పటికెప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటుంటాను. బయట గూడాలో జరిగిన, ఏసీలో జరిగిన, అది ఏసీ రకాలు కానీ నాన్ ఏసీ రకాలు కానీ టోటల్గా నేను తిరిగి చూసినప్పుడు అంతగా క్వాలిటీలు లేవు, అంతగా సరుకులు నాకు అనిపించలేదండి. ఉన్న క్వాలిటీలలో కొద్దిగా శుద్ధమైన క్వాలిటీలు, ఆకు పొట్టు అవి లేకుండా క్వాలిటీలు బాగుంటే సేల్స్ ఉంది. ఎక్కువగా తేజాలు కనపడ్డాయి నాకు, ఆరుమూరు తేజాలు ఆ రకాలు కనపడ్డాయి. ఇవ్వండి. ఆ కొన్ని రకాలతో మళ్ళీ చూద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.